వాస్తుదోష నివారణ ఫల సిద్ధిరస్తు. అస్తు విష్ణుర్విష్ణుర్విష్ణు. ఓం విష్ణుర్విష్ణుర్విష్ణు మహాదేవ విష్ణు విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః,
రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమో, బలవికరణాయ నమో, బలాయ నమో, బలప్రదనాయ నమః, సర్వభూతదమనాయ నమో, మనోన్మనాయ స్వాహా, చంద్రాయ స్వాహా, ఓం శూలపాణినే స్వాహా, ఓం రక్తాంగినే స్వాహా, అంబికానాథాయ స్వాహా, ఓం శ్రీగంధాయ స్వాహా, ఓం భక్తవత్సలాయ స్వాహా. సర్వమేవాప్నోతి అధోర్యం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి
స్వాహా.
పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్ని యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆయం హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవతాభ్యో నమో నమః. వనవ్యవసాయితి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మండపస్థ దేవీ దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం దదాతు.
కుబేరాయ మహారాజాయ నమః.
దిన దినాభివృద్ధిరస్తు హరిహర పుత్ర అయ్యప్ప కేబుల్ నెట్ వ్యాపార దిన దినాభివృద్ధిరస్తు రుణ విముక్తి రుణ రాబడి నరదిష్టి నిర్విఘ్నేన పరిసమాప్త సిద్ధిరస్తు. కుమార్య కుమార్తె శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ద్వితీయ వ్యాపార దిన దినాభివృద్ధిరస్తు.
సార్ చూడండి సార్, సార్ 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 చూడండి సార్.
హస్తౌ ప్రక్షాళ్య.
వచ్చారా కంట్రోల్ రూమ్?
కొంచెం ఇక్కడ కొట్టు తొందరగా. ఓకేలే సార్, ఓకేలే.
Okay sir.
ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధాన్యం ధనం పశుం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
తీసుకురా అటుపండు.
ఏసియన్ ఆపరేటర్ మిత్రులందరికీ మరియు వినియోగదారులందరికీ గత కొన్ని సంవత్సరాలుగా మమ్మల్ని ప్రేక్షక దేవుళ్ళు ఎంతగానో ఆదరిస్తున్న ఏసియన్ సంస్థను ఆదరిస్తున్నారు. ఈరోజు మా శ్రీరాములపేటలో నుంచి వైఎంఆర్ కాలనీలోని మనం ఈ సత్యనారాయణ స్వామి దగ్గరకి మా ఎంఎస్ఓ గారు రాగిమాన్ ప్రతాప్ గారు ఏ ఇతర నెట్వర్క్లు ఖర్చు పెట్టని విధంగా ఈ రెండు రాష్ట్రాలలో ఏ ఎంఎస్ఓ కానీ ఇంత ఖర్చు పెట్టలేరు. ఆయన ఎంతో ధైర్యం చేసి ఆపరేటర్ల కొరకు ఇంత ఖర్చు పెట్టి మంచి సిస్టమ్ తీసుకొచ్చి చాలా ఇంటర్నెట్, కేబుల్ టీవీ, ఇంకా ఫ్యూచర్లో ఓటీటీ యాప్స్ కూడా తీసుకొని వస్తున్నారు. ఆపరేటర్ల అందరి కొరకు ఆయన ఎంతో అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనం కార్పొరేట్ సంస్థకు ధీటుగా మేము మా కస్టమర్లకు మా సేవలు అందిస్తాము. మాకు ఈ మారడంలో సహకరించినటువంటి ఈ కంట్రోల్ రూమ్ మార్చడానికి సహకరించిన ఆపరేటర్లకు మరియు వినియోగదారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామియే శరణమయ్యప్ప. ప్రొద్దుటూరు పట్టణ ఏసియన్ కస్టమర్ దేవుళ్ళందరికీ, నాతో పాటు ఉన్న మా కేబుల్ ఆపరేటర్ అందరికీ ఈరోజు గొప్ప గొప్ప శుభదినం.
ఓనా అసద్యం చెప్పు, అసద్యం చెప్పు.
గత 28 సంవత్సరాల నుంచి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో కేబుల్ వ్యవస్థలో
ఎవరు?
వీసీఆర్ కార్డు మొదలుకొని ఈరోజు సెటాప్ బాక్స్ దాకా వచ్చింది. అందులో భాగంగా ఈరోజు మేము ఇప్పుడు గత శ్రీరాములపేటలో ఉన్న ఆఫీసును కాలనీ వైఎంఆర్ కాలనీ సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గరికి మార్చడానికి ఇంతవరకు కస్టమర్లు కానీ ఆపరేటర్ సహకరించడానికి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మార్చడం అనేది కారణం ఏంటంటే, ఈ టైంలో కేబుల్ వ్యవస్థ ఈ రాయలసీమలో ఏ ఊరు కూడా ఏ ఎంఎస్ఓ కూడా ఇంత ఖర్చు పెట్టి ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ కూడా పాత కేబుల్ అనేది లేకుండా మొత్తం అంత కుప్ప వేసినాం. మా యాజమాన్యం మొత్తం టోటల్గా 24 కర్ వేసి అందరికీ ప్రతి ఒక్కరికి సెటప్ బాక్స్ కాంబో సిస్టమ్ అంటారు. కాంబో అంటే ఇంటర్నెట్ ప్లస్ కేబుల్ టీవీ, ఇలా రెండు కలిసి వచ్చే విధంగా ఇప్పుడు మేము కార్పొరేట్ కంపెనీలు, ప్రొద్దుటూరులో కార్పొరేట్ కంపెనీలు జియో, ఎయిర్టెల్ వాటికి ధీటుగా ఈ రోజు నుంచి మేము సమాధానం చెప్తాం మా కేబుల్ నెట్ ద్వారా. మా ఆపరేటర్ ప్రతి ఒక్కరు ఎఫ్టీ చేసుకొని, మళ్ళీ ఒకటి కూడా <clears throat> Vijayadashami మాకు ఒక సెంటిమెంటు. ఆ రోజు నుంచి ఎవరు కూడా సెటాప్ బాక్స్ అవసరం లేదు. సెటాప్ బాక్స్ లేకుండా కేవలం మీ ఇళ్ళలో వైఫై ఉంటే చాలు. ఇంటర్నెట్ ఆండ్రాయిడ్ ఉంటే మేము కేవలం ఊరికే మీ ఇంట్లోకి వచ్చి ఒక యాప్ ద్వారా కొట్టేస్తే మీరు ఆరాంగా, అది కూడా మా ఆపరేటర్లతో కలిపి కేవలం 3 నెలలు 1000 రూపాయలు అంటే ఇంటర్నెట్, ఓటీటీ, సినిమాలు అసలు ఎక్కడా లేని విధంగా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో విజయదశమి నుంచి చూస్తారు. ఇది మేము ముందుకు పోవాలంటే ఈరోజు ఇవన్నీ చేయాలా, దానికోసమే మేము ఇంత ఖర్చు పెట్టి ఎక్కడ కూడా ఇంతవరకు ఇంత కేబుల్ ఖర్చు పెట్టలే. మా అందరి ఆపరేటర్లు మాకు సహకరించినారు. టోటల్ ప్రొద్దుటూరు అంతా కేబుల్ అంతా కొత్తది వేసినాం. అలాగనే హార్మోనిక్ కంపెనీ నుంచి మనకు హెచ్కమ్ కూడా తెప్పించినాం. క్వాలిటీ కూడా ఇంతకుముందు ఉండే క్వాలిటీ కన్నా 30% క్వాలిటీ కూడా పెరుగుతుంది. మీరు కూడా చూస్తారు. ఈరోజు విజయదశమి నుంచి ప్రతి ఒక్కరు బ్రహ్మాండం ఉంటారు. అందరికీ ప్రతి ఒక్కరు మా కేబుల్ ఆపరేటర్ సహకరించి మంచి నాణ్యత చూసి, ఏదైనా మా కేబుల్ ఆపరేటర్లో ఏమైనా కస్టమర్లకు సరిత ఏదైనా ఇబ్బంది ఉంటే మా ఆఫీస్కి వచ్చి మాకు తెలియజేస్తే మేము మళ్ళా మా ఆపరేటర్తో సహకరించుకొని, మేము వాళ్ళతో సహకరించుకొని మీకు వచ్చి ఖచ్చితంగా మేము నెట్ రెక్టిఫై చేసేయడం కానీ, నెట్ విషయంలో కానీ దేనికైనా ముందు ఉంటామని మరోసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రొద్దుటూరు ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. మా ఆపరేటర్ కూడా అలాగే ఆపరేటర్ కాడ పనిచేసిన కస్టమర్ మన వర్కర్లకు, టెక్నీషియన్కు అందరికీ మా ఏసియన్ యాజమాన్యం తరఫున ఒకసారి మరోసారి ధన్యవాదాలు చేస్తున్నా.